నమస్తే, welcome to Bharat Today Telugu news. Rangareddy జిల్లా షాద్ నగర్ పట్టణంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఏర్పాటు చేశారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్, కలెక్టర్ నారాయణ రెడ్డి, షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలం ఉన్న ప్రభుత్వం మహిళల సంక్షేమం, విద్య, వైద్యం మరిచిపోయిందన్నారు. మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలను ఇస్తున్న ఘనత CONGRESS ప్రభుత్వానిదని కొనియాడారు. కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ సులోచన కృష్ణారెడ్డి, బాబర్ ఖాన్, మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వం, మాజీ జెడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ ప్రియాంక శివశంకర్ గౌడ్, రఘునాయక్ చెన్నయ్య, మాజీ జెడ్పీటీసీ వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు.
ఇక్కడ మైకులు ఎక్కువనే. మా శాసనసభ్యులు సోదరులు శంకర్ గారి ఆధ్వర్యంలో షాద్నగర్లో మహిళా స్వశక్తి సంబంధించి సంబరాలు జరుపుతూ ఉన్న మా అక్కలు చెల్లెలు సంబంధించిన సంబరాల్లో పాల్గొనడానికి నేను అదేవిధంగా జిల్లా అధికారులందరూ కూడా రావటం జరిగింది. మహిళల పరంగా గత ప్రభుత్వ కాలంలో పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా మహిళా స్వశక్తి గ్రూపులకు సంబంధించి వారిని ప్రోత్సాహం చేయాలి, వారిని లక్షాధికారులు చేయాలని, కోటీశ్వరులను చేయాలని ఆనాటి ప్రభుత్వం ఆలోచన చేయలేదు. కేవలం వారి బహిరంగ సభలకు సంబంధించి మరి ప్రధానమైన వారి మీటింగ్స్ మహిళా స్వశక్తి గ్రూపుకు సంబంధించిన మా అక్కలను చెల్లెలని బస్సులలో తీసుకెళ్ళి మీటింగ్లను విజయవంతం చేయడానికి వారందరినీ కూడా ప్రతి సందర్భంలో కూడా వారికి ఉన్న శక్తిని ఎప్పుడు కూడా వారు పక్కన పెట్టడం జరిగింది. సో ఈ సందర్భంలో మేము మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి REVANTH REDDY గారు కానీ, మా స్త్రీ సంక్షేమానికి సంబంధించిన మంత్రి సీతక్క గారు కానీ ఈరోజు మహిళలను రాబోయే కాలంలో కోటీశ్వరులను ఏ విధంగా చేయాలి, ఒక ఆలోచన, ఒక దృక్పథం, ఒక డ్రీమ్, దాని పరంగా ఒక్క అడుగు తర్వాత ఇంకో అడుగు ముందుకేస్తూ ఈరోజు వారిని సోలార్ పవర్ జనరేషన్లో కానీ, ఆర్టీసీ బస్సులకు యాజమాన్యురాలుగా చేయడానికి కానీ, మహిళా సశక్తి గ్రూపులకు సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో పాటు చేస్తూ ఉన్న ప్రయత్నంలో వారికి మళ్ళా నమ్మకం కలిగింది. ఈ సంవత్సరమే ఒకసారి చూస్తే దాదాపు వెయ్యి కోట్లు ఈ జిల్లాకు సంబంధించి ఈ మహిళా శక్తి గ్రూప్కు సంబంధించిన మా సోదరిమణులు విజయవంతంగా లావాదేవీలు నడిపి వారి గ్రూపులను దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళింది ప్రతిఫలం చూపెడతా ఉన్నారు. దానికి మేము సంబరాలు చేస్తా ఉన్నాం. దానికి తోడు మేము చేస్తూ ఉన్న ప్రయత్నాలు, మా కార్యాచరణ రాబోయే కాలంలో ఏ విధంగా వీరందరినీ కూడా కోటీశ్వరులను చేసుకోవాలని ఆలోచనను కూడా వారి ముందట ఉంచి వారు వాణిజ్యం, వ్యాపారం, వ్యాపారస్తులుగా పెద్దగా ఎదగాలని మేము ఆలోచన ఇస్తూ ముందుకు నడిపించే ప్రయత్నంలో ఈరోజు వడ్డీ లేని రుణాలు, పావులా వడ్డీకి సంబంధించి మరి వారికి చెక్కులు ఇచ్చే కార్యక్రమంతో పాటు సంవత్సరం కాలం నుంచి మేము చేస్తూ ఉన్న ప్రయత్నాన్ని వారికి వివరించడానికి వచ్చాం. దానికి తోడు పది సంవత్సరాల కాలంలో ఎవరైతే అర్హత గల నిరుపేదకి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి.
అనేది కుదరని పని అయినా కూడా ఆర్డినెన్స్ జారీ చేసింది. అది ఓటు ఓటు బ్యాంక్ కోసమే అని చెప్పి ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. ఎంతవరకు చెప్తారు?
ఇప్పుడు మా చిత్తశుద్ధి మాకున్న పరిధిలో మాకు చేస్తా ఉన్న ప్రయత్నంలో మా రాహుల్ గాంధీ గారు ఒక నిర్దేశం ఇచ్చారు. జనాభా ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా వారికి వారి వనరులు ఇవ్వాలనే ఆలోచన దృక్పథంతో ఈరోజు నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్ కానీ, కేటగరైజేషన్ విషయంలో కానీ చిత్తశుద్ధి ఉందాం కనుకనే శాసనసభలో చట్టం చేయటానికి వెనుకాడకుండా చట్టం చేసి ముందుకు పంపినాం. ఈరోజు బీజేపీ వారిని మేము అడుగుతా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో సవరణ చేయండి, ఎందుకు చేస్తలేరు? మీరు మా పరంగా శంకిస్తూ ఉన్నారు కదా, మా పరిధిలో మేము చేయాల్సింది ఎంత ఉంటే అంతవరకు చేసినాం, దాని పరంగా పోరాటం చేస్తాం, దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం బీజేపీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులను, పార్లమెంట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, మీ నాయకత్వంతో మాట్లాడండి, మేము పంపిన చట్టసభకు సంబంధించిన బిల్లును ఆమోదం చేసుకుంటూ దానికి తోడు మీరు ఆ చట్టంలో సవరణ తీసుకురావడానికి మీరు అడుగులు వేయండి, ఎందుకు వేస్తలేరు అని అడుగుతా ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉంది, పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉన్నప్పుడు మీ పైన బాధ్యత. మాకు శాసనసభలో ఈరోజు మెజారిటీ ఉంది, శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేసినాం, మీకు పార్లమెంట్లో మెజారిటీ ఉంది, మీరెందుకు చేయటం లేదని తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రజలు, బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నిస్తూ ఉన్న సందర్భంలో ఏమీ చేయలేని బీజేపీ వారు CONGRESS పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఏం చిత్తశుద్ధి ఉండాలి? ఏం చిత్త చట్టాన్ని తీసుకొచ్చే చిత్తశుద్ధి ఉంది, దాన్ని అమలు పరచాలని ఈ రోజు కూడా చెప్తా ఉన్నాడు. మా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు మాట చెప్పారు, కేంద్రంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా చట్టం తీసుకొస్తా అన్నాడు. ఎక్కడ? పార్లమెంట్లో.
ఇదే షాద్నగర్లో కూడా చెప్పిండు, కేంద్రంలో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మేము ఖచ్చితంగా మరి పార్లమెంట్లో చట్ట సవరణ తీసుకొస్తాము, అమలు చేస్తామని చెప్పిండు. ఇంకా ఇంకేం కావాలండి? ఎంత క్లారిటీగా మేము మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అదేవిధంగా చాలా అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియను తప్పకుండా మొదలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్న ధర్మిలో ఈరోజు మేము కోరుతా ఉన్నాం. గవర్నర్ గారి దగ్గర ఆర్డినెన్స్ ఉంది, చట్టాన్ని కూడా పంపించాం. మాకు నమ్మకం ఉంది, ఇప్పటికైనా అక్కడి నుంచి ఆమోదం వచ్చిన వెంటనే దాన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తాం.